సుజాత స్వామితో మాట్లాడుతూ ఉంటుంది అవని ఇప్పటి వరకు అనుభవించిన కష్టాలు వేరు సంతానం కలిగిన తరువాత కలగబోయే కష్టాలు వేరు అవి తన శక్తికి మించి ఉంటాయి పొట్టేలు తన కొమ్ములతో కొండలు ఢీకొనలేవు అన్నది ఎంత నిజమో అవని ఆ కష్టాలతో పోరాడటం కూడా అంతే కష్టం ఆ సమయం ఆసన్నమైంది అందుకే అవనితో ఆ విషయం గురించి పంచుకోలేకపోయాను అందుకే అవనిని బాధపట్టడం ఇష్టం లేక ఏం చెప్పకుండా వచ్చేశాను అని చెప్పి జంగలస్వామి చెప్తూ ఉంటే అవని ఆ అమ్మవారికి పరమ భక్తురాలు ఆ అమ్మవారు అవనికి ఎలాంటి కష్టాలు రానివ్వదు అని సుజాత ఏడుస్తూ ఉంటే దైవం అలాంటి వాళ్ళపైనే తన శక్తిని చూపిస్తుందమ్మా అలాంటి కథలు పురాణాల్లో ఎన్ని లేవమ్మా సంతానం ఆడదానికి ఒక వరం అదే సంతానం అవుని పాలిట ఒక శాపమమ్మ సంతోషం చిటికెడంత ఆందోళన సముద్రమంతా సంతోషం గుప్పెడు వేదన గుండె నిండా ఇంతకు మించి నేనేం చెప్పలేవనమ్మా అని చెప్పి జంగాలస్వామి అక్కడి నుంచి వెళ్ళిపోతారు అవనికి ఇన్ని రోజులు బయట వాళ్ళ నుంచి సమస్యలు వస్తే పరిష్కరించుకోగలిగింది ఇప్పుడు తనకు పుట్టబోయే బిడ్డ వల్లే తనకి సమస్య వస్తుందంటే తను ఎలా తట్టుకుంటుంది అసలు పుట్టబోయే బిడ్డ వల్ల అవనికి ఎలాంటి సమస్యలు రాబోతున్నాయి అమ్మ అన్నపూర్ణేశ్వరి తల్లి నీ భక్తురాలకి నువ్వు ఇస్తున్నా మంచి ఇదేనా అని చెప్పి సుజాత దేవుణ్ణి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు రాధాకృష్ణ లావణ్య ఇద్దరు కూడా హాల్లోకి వస్తారు అందరూ కూడా ఇంట్లోనే ఉన్నారు నువ్వు మొదలుపెట్టు అని చెప్పి రాధాకృష్ణ లావణ్యతో చెప్పడంతో ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి లావణ్య వాటర్ తాగుతుంది మిరియాల పాలేమైనా తెమ్మంటావా అని చెప్పి రాధాకృష్ణ అడుగుతూ ఉంటే అవసరం లేదండి మొదటిసారిగా పాట పాడుతున్నా కదా కొంచెం గొంతు సవరించుకుంటున్నాను అని చెప్పి లావణ్య అంటుంది సరే సరే మొదలుపెట్టు అని చెప్పి రాధాకృష్ణ అనటంతో ఆ సా అని చెప్పి లావణ్య పాట పాడుతూ ఉంటే మంచి మెలోడీ సాంగ్ పాడు అని చెప్పి రాధాకృష్ణ చెప్తూ ఉంటే పిల్లలు దేవుడు చల్లని వారే కళ్ళకపట మెరుగని కరుణామయులే అని చెప్పి లావణ్య పాట పాడుతూ ఉంటే ఇక అప్పుడే నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా ఈ స్టోన్ ఎవరిది అని చెప్పి హాల్లోకి వస్తారు అలాగే శ్రీకర్ అవని కూడా హాల్లోకి వస్తారు ఈ పాట ఎక్కడ నుంచి వినిపిస్తుందండి అని చెప్పి వేద ప్రసాదరావు అడుగుతూ ఉంటే చూద్దాం పదా అని చెప్పి ప్రసాదరావు అంటాడు ఇక అందరూ కూడా హాల్లోకి వచ్చేసరికి లావణ్య పాట పాడుతూ ఉంటుంది ఇక లావణ్య పాట విని అందరూ కూడా చెవులు మూసుకుంటూ ఉంటారు ఇక కృష్ణబాబు మాత్రం లావణ్యకు చేతులు ఎత్తి నమస్కారం చేసి ఆపు నువ్వు పాడుతున్న పాటేంటి రాగమేంటి తాళం ఏంటి అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటే ఆందోళన రాగం అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటే అదేం రాగం నేను ఎప్పుడు వినలేదే అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటే లావణ్య ఆందోళనలో ఉందిరా అందుకే అలాంటి పాట పాడుతుంది అని చెప్పి రాధాకృష్ణ చెప్తూ ఉంటే ఎందుకు అంత ఆందోళన అని చెప్పి అందరూ అడుగుతూ ఉంటారు లావణ్య ఈ కొత్త అవతారం ఏంటి అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటే ఇందాకలా పక్కింటి బాబొస్తే లావణ్య కసురుకుంది కదమ్మా అందుకే వెంటనే కాంప్రమైజ్ అయింది అందుకే వెంటనే ఈ పాట పాడి ఆ ప్రాయశ్చిత్తం చేసుకుంటుంది అని చెప్పి రాధాకృష్ణ చెప్తూ ఉంటే ఇలాంటి పాటలు పాడితే పోయిన తిట్లు వెనక్కొస్తాయని వస్తాయని జరుగుతుందని తెలిస్తే కనుక అలాగే మనకు పిల్లలు పుడతారని తెలిస్తే ఇలాంటి పాటలు రోజుకి వంద పాడొచ్చు అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది ఓహో ప్రాయచిత్తం గురించి తప్పుల గురించి నువ్వు మాట్లాడుతున్నావా నిహారిక అలాంటి మాటకే వస్తే నువ్వు చేసిన తప్పులకు పొరపాట్లకు ఆ దేవుడు నీకు పిల్లలే పుట్టనివ్వడు అని చెప్పి అవని అంటూ ఉంటే నేనేం చేశాను నన్నెందుకు అలా అంటున్నావు అని చెప్పి నిహారిక అంటూ ఉంటే నువ్వు లావణ్యక్కను ఎలా మాట్లాడావో మర్చిపోయావా అని చెప్పి అవని అంటూ ఉంటే ఆ విషయం గురించి నేను లావణ్యక్క దగ్గరకు వెళ్ళి ఇందాకలే క్షమాపణ చెప్పాను అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది క్షమాపణ చెప్తే తప్పు ఒప్పైపోతుందా అని చెప్పి అవని అంటూ ఉంటే అయినా నా భార్య వదిలినంటే మధ్యన నీకేంటి అని కృష్ణబాబు అంటూ ఉంటే అయితే నేనే సమాధానం చెప్తాను అని చెప్పి అంటుంది నిహారిక నీకు అత్తయ్య లాంటి జాతకం తప్ప నీకంటూ ఈ ఇంట్లో ఏదైనా స్పెషాలిటీ ఉందా నేను ఈ ఇంటి పెద్ద కోడల్ని నీకు ఎన్నో విధాలుగా సపోర్ట్ చేస్తూ వచ్చాను అలాంటి నన్ను ఎప్పుడైనా గౌరవించావా ఎప్పుడు కూడా నన్ను ఏదో ఒకటి అంటూనే ఉంటావు నా పైన ఉన్న తప్పులన్నీ కూడా బయటికి తీస్తూ ఉంటావు ఇంకొకసారి నా గురించి ఇలా మాట్లాడావనుకో నీ తోక కత్తిరించేస్తాను అని చెప్పి లావణ్య అంటూ ఉంటే ఇక అక్కడే ఉన్న శ్రీకర్ కూడా నిహారి కంటేనే అది కదా తన బుద్ధి ఎప్పుడు కూడా అలాగే ఉంటుంది ఎవరి దగ్గర ఏ తప్పులు ఉంటాయా వాటిని బయటికి లాగుదామని చూస్తూ ఉంటుంది అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే ఓ అందరూ కలిసి నా భార్య మీద పడ్డారేంటి అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు ఇక చాలు ఆపుతారా అని చెప్పి ప్రసాదరావు కోపంగా అరుస్తాడు సందు దొరికితే చాలు ఒకరి మీద ఒకరు ఒకరి మీద ఒకరు అన్నట్టు గొడవలు పెట్టుకుంటూనే ఉంటారు అసలు ఏ రోజైనా ఏ రోజైనా ఈ కుటుంబం ప్రశాంతంగా ఉంటుందేమోనని చూస్తే ఏ రోజు కూడా ప్రశాంతంగా ఉండనీరు ఒక్క వారం రోజులైనా అందరూ కలిసికట్టుగా సంతోషంగా ఉంటారేమోనని చూస్తున్నాను నేను చనిపోయేలోపు ఇది జరుగుతుందో లేదో అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది ఏదైనా చిన్న వశ్యం దొరికిందంటే చాలు లంక దహనం అన్నట్టు కొంప మొత్తం కూడా గోలగోల చేస్తారు అని చెప్పి ప్రసాదరావు అంటాడు అమ్మ ఇందాకలా లావణ్య చిన్నపిల్లాడి విషయంలో చేసిన తప్పు ఈ రోజుతో పటాపంచలైపోయింది ఇక నా భార్యను ఎవరు ఏమనుకండి అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటే అవునత్తయ్య నేను ఇందాకలా ఆ చిన్నపిల్లాడి విషయంలో చేసింది తప్పు నన్ను క్షమించండి అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటే ఇంకొకసారి చిన్నపిల్లల విషయంలో ఎవరైనా అలా ప్రవర్తించారనుకో ఊరుకోను వెళ్ళిపోండి అని చెప్పి వేదవతి చెప్తుంది ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోగానే కృష్ణబాబు లావణ్య దగ్గరికి వెళ్ళి వదిన నీ కాళ్ళు మొక్కుతాను ఇంకొకసారి ఇలాంటి ఆందోళన రాగం పాటలు పాడకు అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు ఏమండి ఈ సీన్ అయిపోయింది కదా ఇక వాంతులు చేసుకోమంటారా అని చెప్పి లావణ్య అంటూ ఉంటే ఇప్పుడే ఈ సీన్ జరిగింది మళ్ళీ వెంటనే అంటే ఎవరు కూడా నమ్మరు ఈ ఒక్కరోజు ఆగు అని చెప్పి రాధాకృష్ణ చెప్తాడు ఇక వేదవతి అమ్మవారి దగ్గరకు వెళ్ళి అలేఖ్య ఈ ఇంట్లో ఉన్నంతకాలం ఒక సమస్య అలేఖ్య వెళ్ళిపోయిందిలే ప్రశాంతంగా ఉందామనుకుంటే సంతానం గురించి మరో సమస్య మొదలైంది ఈ ఇంట్లో ప్రశాంతత ఉండేది ఎప్పుడు అమ్మ చెప్పమ్మా తల్లి ఈ ఇంట్లో అందరూ కూడా కలిసికట్టుగా సంతోషంగా ఉండేలా నువ్వే చూడు అని చెప్పి వేదవతి అన్నపూర్ణేశ్వరికి నమస్కారం చేసుకుంటుంది ఇక మరోవైపు శ్రీకర్ బాధపడుతూ ఉంటాడు అన్నదమ్ములంతా కలిసికట్టుగా ఉండాల్సింది పోయి తోటి కోడళ్లంతా కూడా సంతోషంగా కలిసిమెలిసి ఉండాల్సింది పోయి ఏంటో సంతానం కోసం ఒకరిని మించి ఒకరు పోటీలు పడుతున్నారు ఒకరిపై ఒకరు గొడవలు పడుతున్నారు ఈ వయసులో అమ్మా నాన్న ప్రశాంతంగా సంతోషంగా ఉండటానికి మనమే మొదట సంతానాన్ని ఇవ్వాలి అవని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటే అవని ఆలోచిస్తూ ఉంటుంది ఆలోచిస్తున్నావు అవని అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు ఇందాకలా బయటికి వెళ్ళినప్పుడు స్వామి కలిశారు సంతానం గురించి అడిగితే ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయారు బావా అని చెప్పి అవని చెప్తూ ఉంటే అదేంటి తండ్రిలాగా ఎప్పుడు కూడా ఏ జరుగుతున్నా కూడా ముందే నీకు సలహా ఇచ్చి నీ తోడుగా నిలిచే మాట్లాడకపోవడం ఏంటి అని చెప్పి శ్రీకర్ అంటాడు అదే బావా నాకు కూడా అర్థం కావట్లేదు అని చెప్పి అవని అంటూ ఉంటే ఏదైనా సమస్య పొంచి ఉంటే ముందే హెచ్చరిస్తారు కదా ముందే జాగ్రత్తలు తీసుకోమని చెప్తారు కదా అలాంటి స్వామి ఏం మాట్లాడకుండా వెళ్ళటమేంటో నాకు కొంచెం కూడా అర్థం కావట్లే అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే నేను కూడా ఏమి అర్థం కాక అదే ఆలోచిస్తున్నాను బావా ఏదైనా సమస్య ఉంటే పరిష్కారం చెప్తారు కదా నా జీవితం గురించి అడిగితేనే స్వామి ఏం మాట్లాడకుండా ఎందుకు వెళ్ళిపోయారు కష్టమైనా నష్టమైనా నాకు చెప్తేనే కదా నేను దానికి తగిన పరిష్కారం చూసుకుంటాను అని చెప్పి అవని అంటూ ఉంటే అవని ఒక విషయం చెప్తాను గుర్తుంచుకో ఆయన దేవుడు లాంటివాడే కానీ దేవుడైతే కాదు మన జీవితంలో జరిగేవన్నీ కూడా నిజాలేనని ఆయన చెప్తున్నాడు కానీ ప్రతిదీ జరగాలనైతే లేదు కదా ఆయన చెప్పే వాటిలో కొన్ని జరుగుతాయి కొన్ని జరగవు నువ్వు అడిగిన ప్రశ్నకు సమాధానం ఎటునుంచి రావాలో అటునుంచి తప్పకుండా వస్తుంది అందుకని చెప్పి నువ్వు ఆందోళన పడకు అని చెప్పి శ్రీకర్ చెప్తాడు అంతేకాదు ఆ రోజు మన బేబీ ఫోటో అమ్మవారి ముందు పడింది అమ్మవారు నీకు పుట్టబోయే బిడ్డకు తోడుగా ఉంటానని మనకు హామీ ఇచ్చినట్టు అనిపించింది అలాంటి అమ్మవారికి మా అమ్మ తరువాత నువ్వే పరమ భక్తురాలివి అలాంటి అమ్మవారు నీకు తోడుగా ఉండగా నీకు నీ బిడ్డకు ఎటువంటి ప్రమాదం జరగదు అవని ఇక ఆ విషయాన్ని వదిలేసాయి మనం పిల్లల గురించి ఆలోచిద్దాం అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు పురాణాల్లో జరిగినట్టు భార్యాభర్తలు దూరంగా ఉంటే పిల్లలు పుట్టరు అవని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటే అవని బావా అని చెప్పి సిగ్గుపడుతూ శ్రీకర్ గుండెలపై కొడుతూ శ్రీకర్ని పెట్టుకుంటూ ఉంటుంది ఇక అవని శ్రీకర్ ఇద్దరు కూడా ఒకరి కలల్లోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు మరోవైపు సుజాత టెన్షన్ పడుతూ ఉంటుంది అప్పుడే సుజాత హస్బెండ్ వచ్చి సుజాత స్వామి యొక్క లంచ్ బాక్స్ రెడీ చేసావా అని చెప్పి అడుగుతూ ఉంటే లేదండి అని చెప్పి చెప్తూ ఉంటుంది ఏంటి నిన్నటి నుంచి చూస్తున్నా ఏదో టెన్షన్గా ఉన్నావు అని చెప్పి సుజాత హస్బెండ్ అడుగుతూ ఉంటే జంగాల స్వామి చెప్పిన మాటలు విన్న దగ్గర నుంచి కంగారుగా ఉందండి అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది ఏం చెప్పారు అని చెప్పి సుజాత హస్బెండ్ అడుగుతూ ఉంటే ఇక సుజాత జరిగిన విషయం అంతా కూడా చెప్తూ ఉంటుంది ఆయన ఏదో చెప్పాడని చెప్పి మీరు దాన్నే నమ్ముతారా అని చెప్పి సుజాత హస్బెండ్ అంటూ ఉంటే అవనికి ఆయన చెప్పిందే వేదం అండి అవని ఆయన్ను దేవుళ్ళ నమ్ముతుంది అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది ఈ విషయం అవనికి చెప్దామంటే అవని ఎక్కడ అని చెప్పట్లేదు ఇప్పుడిప్పుడే సంతోషంగా ఉంటుంది అలాగే నిహారికదు దొంగ జాతకం అని చెప్పి బయటకు పంపించేయాలనుకుంటుంది అత్తయ్య చెప్పిన విధంగా వంశోద్ధారకుడిని ఇవ్వటం కోసం చాలా తహతహలాడుతుంది ఇలాంటి టైంలో ఇలాంటి న్యూస్ చెప్పడం అవసరం అనిపిస్తుంది అని చెప్పి సుజాత చెప్తూ ఉంటే అవని ఆ జంగాల స్వామిని అంతగా నమ్ముతుంటే చెప్పడం కరెక్టే కదా బిడ్డల వల్ల సంతోషాలు కలగాలి కానీ కష్టాలు కాదు కదా ఏది జరగాలని రాసిపెట్టుంటే అదే జరుగుతుంది ఈ విషయం వెంటనే అవనికి చెప్పు లంచ్ బాక్స్ నేను రెడీ చేస్తాను అని చెప్పి సుజాత హస్బెండ్ చెప్పడంతో ఇక సుజాత అవని ఇంటికి బయలుదేరుతుంది అదే టైంకి అవని అమ్మవారికి పూజ చేసి లోపలికి వెళ్తూ ఉంటే అవని అని చెప్పి సుజాత పిలుస్తుంది ఏంటక్క ఏంటో ఆందోళనగా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది నువ్వు ఈ అమ్మవారికి ఇంతలా పూజలు చేస్తున్నావు కానీ ఈ అమ్మవారి నీకు ఎటువంటి ప్రతి ప్రతిఫలం ఇవ్వట్లేదు అని చెప్పి సుజాత చెప్తూ ఉంటే ఏంటక్క అలా మాట్లాడుతున్నావు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది ఎప్పుడు కూడా నీకు అమ్మవారు తోడుంటుందని చెప్తూ ఉంటావు అలాంటిది అమ్మవారి గురించి నువ్వేంటక్క ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి అవని అడుగుతూ ఉంటే నువ్వు నిత్యం కొలిచే నీ అమ్మవారు నీకు సంతానాన్ని ఇవ్వట్లేదు సంతానం రూపంలో కష్టాలను గండాలను ఇవ్వబోతుంది అని చెప్పి సుజాత చెప్పడంతో అవని శ్రీకర్ షాక్ అవుతారు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా